Good evening. నా కళ్ళలో కొద్దిగా సమస్య ఉంది. వారం రోజుల నుండి ఆపరేషన్ జరిగింది కళ్ళకు. లెన్సులు ఫిక్స్ చేశారు. ఎందుకో కళ్ళల్లో మంట, సూదులు గుచ్చినట్టు నొప్పిగా ఉంది. అందుకే కొద్దిగా నా కళ్ళు ఇబ్బందికరంగా చిన్నగా అయిపోతున్నాయి. కొంచెం డాక్టర్లకు చూపించాలి. బాగా చూడండి సమస్య ఈ కన్నులో చూడండి. ఓకే, ఇప్పుడు కలెక్టివ్ నౌన్స్ గురించి చెప్పాలి వాస్తవంగా, కానీ ఏమనుకోకండి, నెక్స్ట్ క్లాస్లో కలెక్టివ్ నౌన్స్ చెబుతాను. ఇప్పుడు స్పోకెన్ స్కిల్స్ క్లాస్ కంటిన్యూ చేద్దాం. మరి ఇంతకుముందు కృతజ్ఞతలు, ధన్యవాదాలు ఎలా తెలపాలి అంటే thanks, thank you, thank you very much, thank you so much, thank you very much indeed, it is nice of you, it is kind of you చెప్పాం కదా. వాటికి ఎలా బదులు ఇవ్వాలి? అలా మనకు ఎవరైనా కృతజ్ఞతలు తెలిపినప్పుడు ఏమని బదులు ఇవ్వాలి? అమెరికన్ స్టైల్ చెప్పాను, బ్రిటిష్ స్టైల్ కూడా చెప్పాను. ఇప్పుడు మనం ఏదైనా పొరపాటు చేసినప్పుడు, అది చిన్న పొరపాటు అనుకోండి, అంటే చూసుకోకుండా ఎదుటి వాళ్లకు కొద్దిగా భుజానికి డాష్ ఇచ్చాం, తగిలింది, కొద్దిగా ఆయన ఇలా పక్కకు పడబోయాడు, కానీ పడలేదు. అప్పుడు ఏం చెప్తారు? సారీ, లేదు సారీ సార్ అని చెప్తాం. ఇది ఫస్ట్ స్టేజ్. అలా కాకుండా మన పొరపాటు ఇంకా కొంచెం పెద్దది, అవతలి వారు చేతిలో ఏదో కాఫీనో లేకపోతే కూల్ డ్రింకో పట్టుకొని ఎవరితోనో మాట్లాడుతున్నారు, మనకు అర్జెంటుగా ఎవరో రమ్మనేసరికి స్పీడ్గా పోతూ తగిలాం. ఆయన చేతిలో ఉన్న కాఫీ గ్లాస్ కింద పడింది, లేదా జ్యూస్ గ్లాస్ కింద పడి భళ్ళగా పగిలిపోయింది. మరి ఇప్పుడు సారీ సారీ అనుకుంటూ పరిగెత్తిపోతే ఎలా? పోకూడదు కదా. అప్పుడు వెరీ సారీ. ఏం చెప్పాలి? Very sorry, very very sorry. ఇంకా బాగా చెప్పాలంటే I am very sorry sir, ఏమనుకోవద్దండి అన్నట్టు. చూసారా? కాబట్టి సారీ చెప్పడం, సారీ సార్ అనడం, వెరీ వెరీ సారీ అనడం, ఇలా ఒక్కొక్క గ్రేడే. సరే, ఇంకా కొంచెం పెద్ద తప్పు. బస్సులోనో ట్రైన్లోనో మనం స్పీడ్గా వెళ్తూ సీట్లో కూర్చున్నటువంటి ఒక పెద్ద ఆయన కాలు మన షూ కాలుతో తొక్కేశాం. ఆయన అబ్బా అన్నాడు, అమ్మా అన్నాడు. అయ్యో సారీ సారీ అనుకుంటా వెళ్ళిపోతావా? ఎలా వెళ్తావలా? ఆయన కాలు పట్టుకొని అబ్బా అమ్మా అని బాధపడుతున్నాడు. అప్పుడు ఏం చెప్పాలి నువ్వు? సారీ కాదు, I'm sorry కాదు, I'm very sorry కాదు, I'm extremely sorry. ఏం చెప్పాలి అలా? చాలా ఇబ్బంది కలిగించావు నీవు, కాబట్టి I'm extremely sorry. ఇది స్టేజెస్. సరే, ఇంకా అన్నిటికంటే చివరిది పెద్ద తప్పు. కెమెరా మీ ఫ్రెండ్స్తోనో మీ బంధువులతోనో మంచి కెమెరా, నీవేదో టూర్ వెళ్తున్నావు, నీ దగ్గర సరైన కెమెరా లేదు, మొబైల్ కూడా కెమెరా బాగా లేదు, నువ్వు మంచి బ్యూటీ స్పాట్కి వెళ్తున్నావు, మంచి సీన్స్, కొండలు, దృశ్యాలు, మున్నార్కి వెళ్ళావనుకో, లేదు ఊటీ, కొడైకెనాల్ ఇలా వెళ్ళావనుకో, నీకు మంచి సీన్స్ కనిపిస్తాయి కాబట్టి కెమెరా కావాలి. ఎవరో స్నేహితులదో బంధువులదో అడిగి కెమెరా తీసుకున్నావు. బాగా టూర్ అయిపోయింది. బయలుదేరే టైంలో ఆ కెమెరా ఒక దగ్గర పెట్టావు, ఆ బ్యూటీ స్పాట్లో పెట్టావు, మర్చిపోయి వచ్చేసావు. తొందరలో వచ్చేసావు. మరీ జ్ఞాపకం తెచ్చుకొని వెనక్కిపోయేసరికి అక్కడ కెమెరా లేదు, పోయింది. ఇప్పుడు వచ్చావు, టూర్ నుంచి ఇంటికి వచ్చావు. చాలా అది 1,00,000 రూపాయలు, 2 లక్షల రూపాయల కెమెరా. ఇంటికి వచ్చి సారీ మీ కెమెరా పోయిందంటే పర్వాలేదులే బాబు అంటారు ఎవరైనా? చెప్పండి, 1.5 లక్షల రూపాయల కెమెరా. కాబట్టి ఇప్పుడు ఎలా చెప్తావు? సారీ సార్ అంటావా, I'm very sorry అంటావా, I'm extremely sorry అంటావా? ఇవన్నీ కాదు, అన్నిటికీ ఇంకా ఫైనల్ ఏం చెప్పాలి? I beg your pardon, I beg your pardon. ఇది చూడండి, బెగ్ అంటే అడుక్కుంటున్నా, క్షమాపణ అడుక్కుంటున్నా. పార్డన్ అంటే అది వెరీ వెరీ ఎక్స్ట్రీమ్లీ సారీ. దాన్ని ఏం చెప్తున్నాం? I beg your pardon. So ఇలా ఉంటుందండి స్పోకెన్ ఇంగ్లీష్. తప్పు చేసినప్పుడు ఎలా రియాక్ట్ కావాలి అనేటువంటి విషయం తెలుసుకున్నాం కదా. సరే, దానికి జవాబు అది కూడా తెలుసుకుని ఈ క్లాస్ ముగిస్తాం. సారీ అన్నారు, ఏదో చిన్న తప్పు, సారీ సారీ సార్ అన్నారు. అప్పుడు ఏం చెప్పాలా? It's okay, it's okay. ఏమన్నా అది సింపుల్గా it's okay, అంత అవసరం ఏమి లేదులేండి, ఓకే. లేదు I am very sorry, I'm extremely sorry అన్నారనుకో, it's all right, no issue, no problem. చూసారా, నో ఇష్యూ లేదా నో ప్రాబ్లం. ఇలా బ్యూటీ ఆఫ్ the English, ఇలా పదాలు గ్రేడ్ మారుస్తూ చెబుతూ వెళితే అది. ఇప్పుడు క్షమించండి, అయ్యో చాలా చాలా తప్పైంది క్షమించండి.